అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా మనకు మేనిఫెస్టో కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు సీఎం జగన్ గారు మాట్లాడుతూ ఈ నెల 25వ తారీఖున మనకు సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టో కోసం ఎందుకు ప్రజలు అంతగా ఆసక్తి చూపిస్తున్నారు, ఎందుకు ఎదురు చూస్తున్నారు అనేది చూస్తే మనకు గతంలో ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేశారు కాబట్టి, అమలయ్యాయి కాబట్టి మనకు ఇప్పుడు మరొకసారి ఇచ్చే పథకాలు ఏంటి, ఈ పథకాలు ఏ విధంగా ఉంటాయి, అమలు చేస్తారా లేదా అనేసి అయితే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన ఏపీ సీఎం జగన్ గారు అయితే ఈ నెల 25న తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తాం. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత, వృద్ధులు, వికలాంగులను ఉద్దేశించి పథకాలు ఎక్కువగా ఉంటాయి. వీరందరికీ కూడా మేలు చేకూర్చే విధంగా కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏ ఏ పథకాలను ప్రకటించబోతున్నారు రైతులకు సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది, దయచేసి లైక్ చేయండి వీడియోను తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విధంగా మీకు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది ప్రజలు ఎదురు చూస్తున్నారండి ఈ మేనిఫెస్టో కోసం. ఇప్పటికే మనకు ప్రతిపక్ష పార్టీ టీడీపీ పార్టీ మనకు సూపర్ 6 పథకాలను ప్రకటించి మనకు ప్రజల మన్ననలు అయితే పొందింది. ఇప్పుడు వైసీపీ పార్టీ విడుదల చేసేటువంటి మేనిఫెస్టో కోసం ఆల్రెడీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ అమలయ్యాయి. ఇప్పుడు మళ్ళీ కూడా మేము ఈ కొత్త హామీలు అయితే ఇవ్వబోతున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకి ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఈ నెల 25న మరొక 5 రోజుల్లో అయితే ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదలవుతుందని. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఏ ఏ పథకాలు ఉంటాయి, ఎవరికి ఎంత మేర లబ్ధి అనేది ఉంటుంది, మనకు ఎవరెవరికి ఏ పథకాలు అమలు చేస్తారనేది మనం చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో రైతులను ఉద్దేశించి రైతులకు ఈసారి రుణమాఫీ ప్రకటిస్తేనే మరొకసారి మనం అధికారంలోకి వస్తామనే ఉద్దేశంతో ఏపీ సీఎం జగన్ గారు ఏం చేస్తున్నారంటే మనకు రైతులందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ అనేది ప్రకటించబోతున్నారు. మొట్టమొదటి పథకంగా మళ్ళీ తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం కూడా, అంటే తొలి సంతకం కూడా మనకు ఈ రుణమాఫీ పైన పెట్టనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు మొట్టమొదటిగా ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తున్నటువంటి పథకం రైతు రుణమాఫీ అనమాట. ఇక ఈ నెల 25న రైతు రుణమాఫీపై కీలక ప్రకటన అయితే చేయబోతుంది ఏపీ సీఎం జగన్ గారు. ఇక రైతు రుణమాఫీ కింద ఎవరైతే అర్హత ఉండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా క్రాప్ లోన్లు తీసుకుని రుణాలు అనేది సక్రమంగా బ్యాంకులకు చెల్లిస్తున్నారో అసలు వడ్డీ అనేది, అటువంటి వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను విడతల వారీగా 3 లేదా 4 విడతల్లో ఈ 2 లక్షల రూపాయలను జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక అంతేకాకుండా చాలామంది ఏమంటే పట్టాదారు పాస్ పుస్తకాలు పెట్టి మనకు గోల్డ్ అనేది పెట్టి తనఖా పెట్టి బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడం జరిగింది. ఇక ఈ గోల్డ్ లోన్లపై కూడా మనకు శుభవార్త చెప్పే అవకాశం ఉందండి. గోల్డ్ లోన్లు కూడా మనకి రైతు రుణమాఫీలో భాగంగా చేర్చే అవకాశం ఉందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి గోల్డ్ లోన్ల పైన కూడా మనకు రుణాలను మాఫీ చేసే అవకాశం అయితే ఉంది. ఇది మొట్టమొదటిగా రైతులకు సంబంధించి. ఇక రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అతి ముఖ్యంగా అమలవుతున్నటువంటి పథకం మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అనమాట. ఇక ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడైతే 13,500 రూపాయలు ఇస్తున్నారండి. ఇప్పుడు అలా కాకుండా మనకు ఇక ఇప్పుడైతే మనకు 13,500 రూపాయలను అయితే ఇస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 13,500 రూపాయలు కాకుండా 20,000 రూపాయల వరకు కూడా వారికి జమ చేసే అవకాశం ఉందని రైతు భరోసా మరియు పిఎం కిసాన్ కింద ప్రతి ఏడాది కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని సీఎం జగన్ గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని కూడా చేర్చబోతున్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, పిఎం కిసాన్ కింద 20,000 రూపాయల సాయం అయితే అందించబోతున్నారండి. రైతులకు సంబంధించి ఈ రెండు పథకాలు ముఖ్యంగా ఉంటాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మహిళలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళలకు ఉపయోగపడే విధంగా మహిళల సంక్షేమం కోసం మహిళలను ఆర్థికంగా మరింత వృద్ధి చేయడానికి ఏపీ సీఎం జగన్ గారు అయితే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు మహిళలందరికీ కూడా ముఖ్యంగా 1 లక్ష రూపాయలు డబ్బులు వేస్తామని చెప్తున్నారండి. ఇక ఏ విధంగా వేస్తారనేది మనకు ఇంకా వెల్లడించలేదు. కానీ మహిళలందరి ఖాతాల్లోకి 1 లక్ష రూపాయలు అనేది జమ చేస్తాం మన ప్రభుత్వం అయిపోయే లోపు, అంటే 5 సంవత్సరాల కాలంలో మనకు విడతల వారీగా మహిళలకు ఉచితంగా 5 లక్షల రూపాయల వరకు కూడా లబ్ధిని అయితే 1 లక్ష రూపాయల వరకు కూడా ఈ 5 ఏళ్ల కాలంలో లబ్ధిని చేకూరుస్తామని చెబుతున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 2,500 లేదా 3,000 రూపాయలను ప్రతి నెల కూడా వారికి జమ చేస్తామని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా మహిళలకు 2 పథకాలండి. ఇక అంతేకాకుండా అతి ముఖ్యంగా మహిళలకు వంట గ్యాస్ అండి.
ఇళ్లలో మనం గ్యాస్ వాడుకోవడానికి ఏదైతే గ్యాస్ సిలిండరు మనకు 6 సిలిండర్లను ఇప్పటికే మన టీడీపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. టీడీపీ పార్టీ 6 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పారు. వైసీపీ పార్టీ కూడా మనకు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా మనకు 6 సిలిండర్లను వంట గ్యాస్ సిలిండర్ సంవత్సర కాలంలో మనకు 6 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెబుతున్నారండి. ఈ విధంగా మహిళలకు అదేవిధంగా మనకు మన ఆల్రెడీ టీడీపీ పార్టీ కూడా ప్రకటించింది సూపర్ 6లో భాగంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్తున్నారండి. వైసీపీ పార్టీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడానికి కూడా మనకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, మహిళలకు ఈ విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మరిన్ని పథకాలను చేర్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నెల 25 మరొక 5 రోజుల్లో అయితే వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదలవుతుంది. సీఎం జగన్ గారు అయితే మనకు మీటింగ్లో, సిద్ధం మీటింగ్లో మనకి ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి కామన్గా మనకు 3000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందండి. 3000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ప్రతిపక్ష పార్టీ టీడీపీ పార్టీ ఏం చేసిందంటే మనకు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పథకంలో భాగంగా సూపర్ 6లో భాగంగా మనకు వృద్ధులు, వితంతువులకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఇప్పటికే ప్రకటించేశారు. ఇక వైసీపీ పార్టీ కూడా సీఎం జగన్ గారు కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 6 అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రకటన అయితే చేయబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ కూడా సంక్షేమ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఈ సంక్షేమ పథకాల అమలు అయితే ఉంటుంది. ఇక కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది మరొక 5 రోజుల్లో మనకు విడుదల చేయబోతోంది వైసీపీ పార్టీ. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ పథకాలన్నీ కూడా ఉంటాయని, దీనికంటే ఇంకా ఎక్కువ పథకాలు ఉంటాయని ప్రస్తుతానికి అవి రివీల్ చేయట్లేదండి. మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే నేను ఇక్కడ మీకు అయితే చెప్పడం జరిగింది. ఈ అంశాలపైన ఎక్కువ శాతం మనకు మేనిఫెస్టో అనేది విడుదలవుతుంది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.